ఓరుగల్లు నగరం వర్ధన్నపేట నియోజకవర్గం పరిధిలో ఉన్న భగత్ సింగ్ నగర్ కాలనీలో నివాసం ఉంటున్న ప్రజలు మౌలిక సదుపాయాలు లేక అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. అనేక సార్లు పాలకుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా పాలకులు భగత్ సింగ్ నగర్ కాలనీ సమస్యలపైన దృష్టి సారించాలని అంటున్న బస్తీవాసులతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ FaceToFace.
Warangal మహానగరానికి కూతవేటు దూరంలో 2వ డివిజన్ భగత్ సింగ్ కాలనీ ఏర్పడింది. గత 13 సంవత్సరాల నుండి కూడా ఇక్కడ అనేక కూలీ పని చేసుకొని అనేక వాళ్ళ వృత్తులకు సంబంధించి కూడా పనులు చేసుకొని కూడా జీవనాధారం చేస్తూ ఉంటారు. ప్రస్తుతం మనం భగత్ సింగ్ నగర్ కాలనీలో ఉన్నాం. ఇక్కడ 13 సంవత్సరాలుగా కూడా అనేక సార్లు కూడా ఇటు మున్సిపాలిటీ అధికారులకు కానీ ఇటు పాలకులకు కానీ ఇటు సమస్యలకు సంబంధించి కూడా విన్నవించినప్పుడు కూడా కనీసం భగత్ సింగ్ నగర్ కాలనీ పైన కూడా అయితే దృష్టి సారించడం లేదు. గత 13 సంవత్సరాలుగా మేము అనేక సమస్యలతో సతమతం అవుతున్నామంటూ కూడా ఇటు కాలనీ వాసులు అయితే మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి కొంతమంది భగత్ సింగ్ నగర్ కాలనీ వాసులు ఉన్నారు. వారికి సంబంధించి గత ఎన్ని సంవత్సరాలు ఇక్కడ జీవనాధారం కొనసాగిస్తున్నారు, ఇక్కడ భగత్ సింగ్ నగర్ కాలనీలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, అసలు పాలకులు కావచ్చు ఇటు మున్సిపాలిటీ అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు, వాళ్ళ మాటలోనే వినే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం వాళ్ళతో మాట్లాడిద్దాం. చెప్పండి అమ్మా, మీరు ఇక్కడ భగత్ సింగ్ నగర్ కాలనీలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటా ఉన్నారు, మీకు ఉన్న సమస్యలు ఏంటి ఇక్కడ?
2012 నుంచి, నా పేరు అమృత. 2012 నుంచి కట్ట అంత పెద్ద కట్ట ఉండే, ఆ కట్ట అంతా సదం చేసుకొని తవ్వి కష్టపడి ఆ కరెంటు స్తంభాలకైనా నా వీధి లైట్లకైనా ట్రాన్స్ఫార్మర్లకైనా అన్నిటికీ మేము తిరిగి మేము మనిషి కొన్ని వేసుకొని ఈ అభివృద్ధి చేసుకున్నాం తప్ప మాకు ఏ పాలకులు కూడా ఇంత సాయం చేయలేదు, మమ్మల్ని అసలు అభినందించలేదు. వచ్చి మమ్మల్ని కించపరిచినట్టుగానే మాట్లాడి వెళ్ళిపోయారు. కానీ మేము తిరిగినాం ఆ ప్రతి ఎమ్మెల్యే దగ్గరికి, ఆరు రమేష్ దగ్గరికైనా నాగరాజు దగ్గరికైనా ఎవరి దగ్గర పోయినా మమ్మల్ని స్పందించడం లేదు. మాకు ఏ కూడా ఏ పథకాలు కూడా మాకేం అభివృద్ధి కాలేదు ఇప్పటి వరకు. మాకు ఇప్పటి వరకైనా ఉన్న ఎమ్మెల్యేల గారు అయినా కూడా మాకేమైనా సహాయకారాలు చేస్తారేమో అని అంటే రోడ్లు శాంక్షన్ అయినాయి ఇంతకుముందు, ఆ రోడ్లు కూడా చేయడం లేదు. నల్లాలు 200 మందికి ఇంకా రాలేదు, 200 మందికి వచ్చినాయి. ఆ మిగతా నల్లాలు కూడా శాంక్షన్ అయినాయి అని 2-3 సార్లు కొలుసుకపోవుడు తప్ప మాకు వచ్చి నల్లాలు పెట్టిన వాళ్ళు లేరు, మాకు రోడ్లు వేసిన వాళ్ళు లేరు. రోడ్లు కూడా 5 రోడ్లు శాంక్షన్ అయినాయి, టెండర్ బాడీలు కాంట్రాక్టర్ దొరుకుతలేడని ఇట్లా ప్రతిసారి కార్పొరేటర్ దగ్గర కూడా వెళ్ళినాం, ఒక వందల సార్లు వెళ్ళినా కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు.
మీరు చెప్పండి అమ్మా, ఈ భగత్ సింగ్ నగర్ కాలనీలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటా ఉన్నారు? ఏ కాలనీకి వెళ్ళినా కూడా సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీ లేదు, అన్ని మురికలోనే మురికాలువలతో పాటు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు మీ కాలనీ ఈ విధంగా ఉంది?
ఎవరు పట్టించుకుంటలేరు, ఎమ్మెల్యేలు కానీ కార్పొరేటర్లు కానీ ఎవరు పట్టించుకుంటలేరు. డ్రైనేజీ లేదు, మురికి కాలువలు లేవు, వాటర్ లేదు. కష్టపడి మేమే అన్నీ నిర్మించుకొని ఇక్కడ కాలనీ నిర్మించుకొని ఉంటాను. గత 13 సంవత్సరాల కాండి ఇక్కడే ఉంటాను, అంతే.
ఇంటి పన్ను కడతా ఉన్నారు, నల్ల పన్ను కడతా ఉన్నారు.
ఇంటి పన్ను కడతాను,
ఎందుకు కొన్ని ఇళ్ళకు మాత్రమే మున్సిపాలిటీ అధికారులు మంచినీటికి సంబంధించి కూడా సరఫరా చేస్తున్నారు, మిగతా ఏ గుడిసె వాసులకు ఏ ఇంటి వాళ్ళకు కూడా నీటి సరఫరా చేస్తున్న పరిస్థితి లేదు.
ఏ పన్ను చేస్తలేరు.
ఎందుకు మీకు ఎలాంటి ఇబ్బంది పెడతా ఉన్నారు?
ఇంటి పన్ను కడతాను.
సమస్యలు అక్కడే ఉంటున్న పరిస్థితి ఉంది. కనీసం మాకు సైడ్ డ్రైనేజ్ కాలువకు సంబంధించి కావచ్చు, త్రాగడానికి త్రాగునీరు ఇటు ఉండేందుకు ఇటు ఏదైతే స్ట్రీట్కి సంబంధించిన ప్రతి కాలనీకి లైట్లు, విద్యుత్ సంబంధించిన లైట్లు అమర్చాలి, ఇటు తాగేందుకు త్రాగునీరు ఇవ్వాలి, ఇటు డ్రైనేజీ కాలువలను నిర్మించాలి. ఇటు వర్షాకాలం వచ్చిందంటే తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నాము. వర్షాకాలం వచ్చిందంటే కూడా కాలనీ అంతా కూడా పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోతున్నామంటూ కూడా చెప్తా ఉన్నారు. అనేక సార్లు కూడా ఇటు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇటు ఎమ్మెల్యేలకు మంత్రులకు మా సమస్యలకు సంబంధించి కూడా వివరించినప్పుడు కూడా దృష్టి సారించలేదు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించిన వర్ధన్నపేట నియోజకవర్గం ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారికి కూడా ఇటు మా భగత్ సింగ్ నగర్ కాలనీలో అనేక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను పరిష్కరించాలంటూ కూడా మేము కేఆర్ నాగరాజును కలిసినప్పటికీ కూడా ఇప్పటివరకు కూడా కనీసం సంవత్సరం గడుస్తున్నా కూడా మా భగత్ సింగ్ నగర్ కాలనీకి అయితే దృష్టి సారించడం లేదంటూ కూడా చెప్తున్నారు. కొందరు కావాలనే ఉద్దేశపూర్వకంగా కూడా ఇటు పోలీసులను మొరాయిస్తూ కూడా ఇటు మా కాలనీలకు పెద్ద ఎత్తున దాదాపుగా 100 నుంచి 200 మంది పోలీసులతో పాటు మా ఇళ్లలోకి వచ్చి మా ఇళ్లను సోదాలు చేస్తూ మా మీద అబండాలు వేసే కార్యక్రమాలు చేస్తున్నారు. దాన్ని అన్నింటినీ కూడా మేమైతే ఖండిస్తున్న పరిస్థితి ఉంది. గత 13 సంవత్సరాలుగా దాదాపుగా 500 కుటుంబాలను ఇక్కడ కూలి పని చేసుకుంటూ కూడా జీవనాధారం కొనసాగిస్తున్నాము. ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలకు ఇక్కడ తావు లేదు. ఇప్పటికైనా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు మా వరంగల్ నగరాన్ని ఇటు అభివృద్ధి పేరు మీద ఇటు ఏదైతే అభివృద్ధి పేరు మీద ఏదైతే అభివృద్ధి చేస్తామని చెప్తున్నారో ఏదైతే దానిలో భాగంగానే ఇటు భగత్ సింగ్ నగర్ కాలనీ కూడా అభివృద్ధి చేయాలంటూ కూడా కోరుతున్నారు. ముఖ్యంగా ఇటు మాస్టర్ ప్లాన్లో కూడా ఇలాంటి స్లమ్ ఏరియాలను గుర్తించి కూడా ఇటు మాస్టర్ ప్లాన్లో ఇలాంటి స్లమ్ ఏరియాలను గుర్తించి మాకు అభివృద్ధి చేయాలంటూ కూడా ఇటు స్థానికులు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే భగత్ సింగ్ నగర్ కాలనీ ఉందని చెప్పవచ్చు. వీడియో జర్నలిస్టు సుధీర్తో హరికృష్ణ, S6 news, Warangal.